ఐదేళ్లలో పాత సర్కారోళ్ళు అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని పబ్లిక్ కు పూసగుచ్చుకుంటేనే ఇంకో దిక్కు ఒక్కోటి ఒక్కోటి అన్నిటినీ ఎగురబెట్టే పనుల పడ్డాడు ఏపీ సీఎం చంద్రబాబు సారు. ఆఫీసర్లతోని మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకుంటా వచ్చేదెంత పోయేదెంత అన్ని లెక్కలు బయటికి తీస్తున్నాడు. అట్లనే ఇక అన్ని జిల్లాల కలెక్టర్లతోని సార్ మీటింగ్ అయ్యిండు. ఉప ముఖ్యమంత్రితోని కలిసి కలెక్టర్లకు గట్టిగానే సుద్దులు చెప్పిండు. మరి ఇక ముచ్చట్లేంటియో మనం కూడా చూడాలిగా. చలో.
సర్కారోళ్లకు పబ్లిక్ కు నడుమ పనులన్నీ ఈగురబెట్టేది ఆఫీసర్లే. అందుకే వాళ్ళు మంచిగా పనిచేస్తేనే అటు సర్కారుకైనా ఇటు పబ్లిక్ కైనా ఎలుగులైతది. ఇక పోయిన 5 ఏండ్ల ముచ్చట ఎట్లున్నా ఇప్పుడు బాబు సారు మాత్రం కలెక్టర్లకు బరువు బాధ్యతలు గట్టిగానే అప్పచెప్పిండు. ఓ దిక్కు ముఖ్యమంత్రి, ఇంకో దిక్కు ఉప ముఖ్యమంత్రి, ఇద్దరు కలిసి అందరిని కూకబెట్టుకొని ఎట్టెట్ట చేద్దాం ఏం చేద్దాం అన్నట్టు మాట ముచ్చట చేసిండ్రు. కలెక్టర్లంతా ఎప్పుడు ఆఫీసులలోనే కూకోకుండా తాపకోసారి పబ్లిక్ లో తిరగాలి, ప్రతి నెల 1వ తారీఖు నాడు ప్రజాసేవ చేయాలి అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. అంతేకాదు, పబ్లిక్ ఉసుకే తీసుకపోతే ట్రాక్టర్ ఛార్జీల మందమే పైసలు తీసుకోవాలి, ఎవరన్నా ఎక్కువ పైసలు తీసుకుంటే వాళ్ళని గట్టిగా అరుసుకోవాలి అన్నట్టు చెప్పిండట. పని చక్కగా చేయకపోతే ఎవరినైనా సరే గట్టిగానే అరుచుకుంటాం అన్నట్టు కూడా హెచ్చరిక చేసిండ్రట.
ఇప్పుడు కూడా అది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పని చేయకపోతే మాత్రం గ్యారంటీ లేదు. Don't mistake me. As long as you are delivering, I want to encourage stability in administration. అదే సమయంలో ఈ 3 సంవత్సరాల నుంచి 5-6 సంవత్సరాల్లో మీరు చేసే పని, మీరు కలెక్టర్స్గా ఉన్నప్పుడు మీ జీవితంలో మీకు ఎప్పుడు గుర్తుండే ఒక బెస్ట్ డేస్.
ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు మాట్లాడుకుంటా పల్లెలను బాగు చేయాలి, పల్లెలే పట్టుబొమ్మలు అన్నట్టు మాట్లాడిండు. గ్రామ సభలు పెట్టాలి, కలెక్టర్లంతా మంచిగా పనిచేయాలి అన్నట్టు చెప్పుకొచ్చిండు.
రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని. So we want to bring back, to take it back to the old state of under the leadership of dynamic leadership of honourable CM Shri Chandrababu Naidu garu. ఆయన అనుభవం, ఆయన దిశానిర్దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తుందని మీ అందరికీ తెలుసు. మా అందరికీ సంపూర్ణ నమ్మకం ఉంది.
గిట్లా 5 ఏండ్లు ఆఫీసర్లంతా అలుపు లేకుండా పనిచేయాలి, పని కాడ పోటీ పడాలి అన్నట్టు చెప్పిండ్రు లీడర్లు. కొత్త కొత్త ఆలోచనలు చేసి రాష్ట్రాన్ని పరుగులు పెట్టియాలి అన్నట్టు హుషారు చేసిండ్రు. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు కలెక్టర్లతోని అసలు మీటింగులే పెట్టలేదు అన్నట్టు కూడా ఆడిపోసుకున్నారు. 2047 సంవత్సరానికల్లా దేశంలోనే ఏపీని ఏక నంబర్ చేయాలని గట్టిగా చెప్పిండు ముఖ్యమంత్రి. పెద్ద సార్లు చెప్పిన ముచ్చట్లన్నిటికీ కలెక్టర్లు కూడా సై అన్నట్టే మాట ఇచ్చిండ్రట. మరిగా చూడాలే రాష్ట్రాన్ని ఎట్టెట్ట పరుగులు పెట్టిస్తారో.